గోదావరిఖనిలోని స్థానిక మార్కండేయ కాలనీకి చెందిన బ్రిలియంట్ హైస్కూల్ నూతన టెక్నాలజీ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ.
తిరుపతి గారికి, మా కార్పొరేటర్ మహాలక్ష్మి గారికి, మహంకాళి స్వామి గారికి, పాతిపల్లి ఎల్లయ్య గారికి, ముస్తఫా గారికి, స్థానిక కార్పొరేటర్ మెడికల్ సూపరింటెండెంట్ మా సోదరుడు ఫక్రుద్దీన్ గారికి, అదే మాదిరిగా ఈ స్కూల్కి సంబంధించిన ఉపాధ్యాయులందరికీ, అదే మాదిరి విద్యార్థులకు, ఈరోజు ఇక ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఈ రాష్ట్రానికి దేశానికి వన్నె తెచ్చే విధంగా మంచిగా చదువుకొని ముందొస్తున్న భాగంలో కొంతమంది కుట్రదారులు, కాంపిటేటర్స్, నయవంచకులు వీరిపై కుట్ర పన్ని ఈ స్కూల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినారు. కానీ భారతదేశం గొప్పది, స్వతంత్ర భారతదేశం. దీంట్లో న్యాయం కొరకు పోరాటం చేయడానికి చట్టాలు, న్యాయాలు ఉన్నాయి. మరి ఆ న్యాయస్థానం ద్వారా వారు వారి యొక్క అధికారాన్ని తీసుకొచ్చి దీన్ని మళ్ళీ ఇక్కడున్న విద్యార్థులకు ఒక బ్రిలియన్స్గా చేసేటువంటి కార్యక్రమంలో ప్రారంభించారు. వారిని అభినందిస్తా ఉన్నా వారి పోరాట ప్రతిమకి. నేను ఈరోజు గత నిరంకుశ పాలన, దోపిడీ పాలన, కబంధాస్తాల్లో తెలంగాణ తల్లిని బందిగా పెట్టిన కేసీఆర్ పాలన, ఈ ప్రాంతంలో పాలన దోపిడీదారులను మీరందరూ కూడా తరిమి కొట్టిర్రు, పాతాళానికి దొక్కిర్రు. కానీ రావణాసురుడు ఒక్క సాగుతో రావడట, చచ్చినప్పుడల్లా బతుకుతూ ఉంటాడు. అట్లనే బొంద పెట్టినా కూడా మళ్ళీ ఇప్పుడు ఎన్నికలను ముందుకు వస్తూ ఉన్నాడు. ఒక్కసారి ఇక్కడ ఉన్న అమ్మలందరూ కూడా కాళిక అవతారం ఎత్తాల్సిన అవసరం వచ్చింది. అది పదమూడు తారీఖు నాడు పోలింగ్ ఉంది మేలో. మీరందరూ కాళిక అవతారమై మన దేశాన్ని పీడిస్తున్న అక్కడ మోడీ, ఇక్కడ కేడిని ఖతం చేయకపోతే మనం ఖతమవుతామనే విషయాన్ని ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మన వయసు దాటిపోయింది, మన చిన్నారులు వీళ్ళ భావితరాలకి స్వతంత్రంగా ఉండాలి, మంచి భవిష్యత్తు రావాలి. వీరి యొక్క అగ్రస్థాయిలో పోవాలనుకుంటే ఈ దేశం స్వతంత్రంగా ఉండాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఆలోచించాల్సి కోరుతున్నా. మరి ఈ స్వతంత్ర భారతదేశంలో ఈ రాష్ట్రంలో మన పరిపాలన కాబట్టి ఇలా తిరుపతి యాదవ్ గారిని, తిరుపతి గారిని, కరెస్పాండెంట్ గారిని, మహాలక్ష్మి గారిని, ఆమె మేడం టీచర్ కూడా ఇక్కడ వారి యొక్క బృందానికి చెప్తా ఉన్నా, ఈసారి తెలంగాణ ప్రభుత్వం మీతో పాటు ఉంది, అధైర్యపడవద్దు, ధైర్యంగా ముందుకు పోర్రి. దీన్ని అలా హైటెక్ మోడల్లో మీరు ఒక టెక్నాలజీ, న్యూ టెక్నాలజీతో ఆపరేట్ చేసేటువంటి స్కూల్గా తీర్చిదిద్దుతున్నారు. దీంతో పాటు స్పోర్ట్స్లో మరి ఇంకా అభివృద్ధి చేసుకుంటూ మీ విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, బ్రిలియంట్ స్కూల్ పూర్వ వైభవం కంటే ఈ గోదావరిఖనిలో అత్యున్నత స్థాయికి రావాలని, పేరెంట్స్ అందరూ కూడా ధైర్యంగా ఈ స్కూల్లో మీ పిల్లలను చదివించి మంచి స్థాయికి తీసుకురావడానికి ధైర్యంగా మీరు సహకరించాల్సిందిగా కోరుతూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. తిరిగి బ్రిలియంట్ స్కూల్ను ధైర్యంగా నడిపిస్తున్నటువంటి టీచర్స్కి, ఆమె కూడా మంచి కళాకారిణి, ఈ స్కూల్ విద్యార్థిని అని గర్వంగా చెప్తా ఉన్నాడు. ఇంకొక అమ్మాయి కూడా ఈ ప్రాంతంలో.
పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా పాటమ్మ తోడు.
The surface area of the brain tissue. So more the surface area, more the number of neurons in the nervous tissue, and more the neurons, more intelligent and it is relaxed. So now we know that cerebrum is associated with the intelligence of individual. Now let's look at the vertically disabled. So let me change the angle, and by able to cerebrum is actually the cerebrum.